కాజులూరు మండలం పల్లిపాలెం గ్రామంలో దుర్గమ్మ తల్లి వీధిలో నూతనంగా నిర్మించిన శ్రీ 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 దుర్గమ్మ తల్లి అమ్మవారి నూతన ఆలయ విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవం శుక్రవారం అత్యంత వైభవంగా జరిగింది. ఆలయ కమిటీ శెట్టిబలజ సంఘం ఆధ్వర్యంలో నూతన ఆలయం నిర్మించి విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. గ్రామానికి చెందిన పలివెల రామకృష్ణ, వరలక్ష్మి దంపతులు పీటలపై కూర్చొని పూజలు నిర్వహించారు. ద్రాక్షారామ భీమేశ్వర స్వామివారి ఆలయ వేద పండితులు బ్రహ్మత్వంలో పునఃప్రతిష్ఠ మహోత్సవం పూజలు జరిగాయి. ఈ పూజలలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం పాల్గొని అమ్మవారిని దర్శించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ప్రతినిధులు మాట్లాడుతూ ఆలయ నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
దుర్గా భవానీ మాతకు, దుర్గా భవానీ మాతకు, అమ్మలకన్నా అమ్మకు, అమ్మలకన్నా అమ్మకు, పెద్దవాడి కనకదుర్గకి.
దుర్గా భవానీ మాతకు, దుర్గా మాతకు, మాత భవానీకి, విజయవాడ కనకదుర్గ భవానికి, తల్లి మాతకు, మాతా భవానీకి, జై భవానీకి, దుర్గా భవానీకి, కనక దుర్గా భవానీకి, దుర్గా మాతకు, తల్లి భవానీకి, జై మాతకు, జై భవానీకి, అమ్మ భవానీకి, తల్లి భవానీకి.
యాడ్ చేయండి వీళ్ళు ముగ్గురిని.
ఐదుగురినండి.
అందులో యాడ్ చేయండి, సరిపోద్ది.
కొప్పిశెట్టి శివగారు, యానం వాస్తవులు కొప్పిశెట్టి.
కుటుంబాన్ని ఆ దుర్గామాత అష్టైశ్వర్య సుఖ సంపద ధనధాన్య ఆయురారోగ్యాలు ఇచ్చి సర్వదా కాపాడు రక్షించుగాక. కుమార్ గారు 500 రూపాయలు. కోట వీర వెంకట మణి కాపాడు రక్షించుగాక. దుర్గామాత అష్టైశ్వర్య సుఖ సంపద ధనధాన్య ఆయురారోగ్యాలు ఇచ్చి సర్వదా కాపాడు రక్షించుగాక. దంగేటి గుర్రాల వాంచరణ్ గారు ఆ దుర్గామాతకు 100 రూపాయలు కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ దుర్గామాత 100 రూపాయలు కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ దుర్గామాత గారు బాజీ నూకరాజు గారు ఆ దుర్గామాతకి 110 రూపాయలు కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ దుర్గామాత అష్టైశ్వర్య సిరి సంపద ధనధాన్య ఆయురారోగ్యానికి సర్వదా కాపాడు రక్షించుగాక.
ఆ దుర్గామాత అష్టైశ్వర్య సిరి సంపద ధనధాన్య ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి సర్వదా కాపాడి రక్షించుగాక.
కాజులూరు మండలం పల్లిపాలెం గ్రామంలో శెట్టిబలిజపేట దుర్గమ్మ వీధిన మా సంఘస్థులందరూ ఏకమయ్యి మరి గతంలో అండి రాములవారి గుడి మరి కట్టడం జరిగింది. దానికి ఇంచుమించు ఎస్టిమేషన్ ఒక 50 లక్షల వరకు మరి సేకరించి మా సంఘస్థులందరూ మరి కడతారని అనుకుని తర్వాత ఈ శిల్పి ఎవరైనా అనుకుంటే మరి కుడిపూడి మన లోవరాజు గారు శిల్పలాంటి నుంచి పలానా ఆయన అయితే బాగా కడతారని ఈయన తీసుకొచ్చండి. మరి గతంలో రాములవారి గుడి కట్టించామండి. కట్టించాక బాగా శిల్పి అది బాగా అయ్యి గుడి బాగా డీజిల్ వర్క్ అయ్యి బాగా చేశారండి. అదే రకంగానే ఇప్పుడు ఈ దుర్గమ్మ తల్లి గుడి కట్టడానికి మేము అందరం ఏకస్తులయ్యండి. మళ్ళీ ఆయనే తీసుకొచ్చి ఈ గుడి బాగా మరి శిల్పాలతో బాగా చెక్కి మాకు కట్టడం జరిగింది సార్. దాన్ని రోజు మన ఈ శిల్పి లోవరాజు గారికి ఘనంగా సన్మానం చేయడం జరిగింది సార్. ఈ రోజు అండి మరి అది ఈరోజు 14వ తారీఖు 10:34 దుర్గమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట చేయడం జరిగిందండి. అలాగే మంత్రి గారిని కూడా మేము సంఘస్థులందరూ ఏకమయ్యండి ఆయన పిలవడం జరిగిందండి. అదే రకంగా ఆయన తండ్రి గారు అయినటువంటి సత్యం గారు అండి, మంత్రి గారి తండ్రి గారు సత్యం గారు ఈరోజు వచ్చండి మా యొక్క దుర్గమ్మ తల్లి ఆశీస్సులు తీసుకునండి. మాకు ఆయన ఎంతో సహకారం చేశారండి ఈరోజు. అలాగే కూడా ఇక్కడ వచ్చి ఇచ్చేసిన భక్తులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ యొక్క కార్యక్రమాన్ని సక్రమంగా సహకారం చేశారండి. అలాగే మరి ఈరోజు ఆ సత్యం గారు మాకు ఒక గ్రాంట్ పెట్టే మండలంలో ఒక రోడ్డు కూడా వేయించడం కూడా జరిగిందండి ఈరోజు. మరి ఆయనకి మా అందరూ మా కమిటీ తరపున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. గుడిగా సహకరించిన భక్తులందరికీ కూడా, విరాళాలు ఇచ్చిన దాతలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కాజులూరు మండలం పల్లిపాలెం గ్రామంలో చెట్టిబజ్జిలపేటలో నిర్మించిన శ్రీ కనకదుర్గమ్మవారు ఆలయం దుర్గమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ శుభముహూర్తం జరిగింది కాబట్టి ఈరోజు అతి భారీ ఎత్తున భక్తులు అందరూ కూడా తరలి వచ్చి ఈ దుర్గమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టకి భక్తులు ప్రతి ఒక్కరు కూడా త్వరగా వచ్చి హాజరవ్వారని ఆ దుర్గాదేవి భక్తులు ప్రతి ఒక్కరూ వచ్చారని మరీ మరీ కోరుతున్నామండి. మీ ఛానల్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.